పోగొట్టాలి అని చూస్తారు అని అంటే, వారు సంఘ ఐక్యత అనేటువంటి దాన్ని చవి చూడలేనటువంటి వారు, దాని మీద కనీస అవగాహన లేనటువంటి వారు సంఘంలో ఉన్నటువంటి ఐక్యతను పోగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆలోచన చేయండి, ఒకరినొకలాగా ఒకరినొకలాగా ఎప్పుడు చూడగలం? డబ్బున్నటువంటి వారిని ఒకలాగా, డబ్బు లేనటువంటి వారిని ఒకలాగా మనం ఎప్పుడు చూడగలం? ఎప్పుడు చూడగలం చెప్పండి? దేవుని రక్షణార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి నీవు, ఆయన నీవు రక్షించబడినప్పుడు, ఆయన రక్తము చేత కొనిబడినటువంటి నీవు నేను ఇక్కడ కూర్చున్నటువంటి వారు అందరం ఒకటే అనేటువంటి భావన నీకు ఎప్పుడు ఉంటుంది? సంఘ ఐక్యతలో ఉన్నప్పుడు నీవు నేను మనమందరం ఒకటే అనేటువంటి భావన ఉంటుంది. అయితే నీవు వేరు నేను వేరు అనేటువంటి భావన ఎప్పుడు వస్తుంది? సంఘ ఐక్యతలో నుండి బయటకు వెళ్ళిన తర్వాత వ్యత్యాసం చూడడం ప్రారంభిస్తాం, గర్వం ప్రదర్శిస్తూ ఉంటాం, అహంకారం ప్రదర్శిస్తూ ఉంటాం, కులం అనేటువంటిది సంఘంలోనికి తీసుకొస్తాం, వర్గం అనేటువంటి దాన్ని సంఘంలోనికి తీసుకొస్తాం. ఇవన్నీ కూడా సాతానుడు ప్రేరేపించినటువంటి ప్రేరేపణలే. అంతేగాని మనుష్యుడు తాను ఎప్పుడైతే సాతానికి లోబడిపోయాడో అప్పుడు వచ్చేటువంటి వ్యత్యాసం అదే, అప్పుడు వచ్చే వ్యత్యాసం అదే. ఆలోచన చేయండి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు, మీరు ఏం పని చేస్తున్నా, మీరు ఎలాంటి వారైనా, మీరు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా మనమందరం ఒకటే. ఏ అంటారేమో, నిన్ను రక్షించింది నన్ను రక్షించింది ఒక్కడే, నీ కొరకు ప్రాణం పెట్టింది నా కొరకు ప్రాణం పెట్టింది ఒక్కడే, నీ కొరకు రక్తం కాచింది నా కొరకు రక్తం కాచింది ఒక్కడే, నిన్ను కన్నది నన్ను కన్నది ఒక్కడే, నీలో పనిచేస్తున్నటువంటి ఆత్మ నాలో పనిచేస్తున్నటువంటి ఆత్మ ఒకటే. దీంట్లో ఏమైనా వ్యత్యాసం ఉంటే, నీవు నేను వ్యత్యాసంగా చూసుకోవచ్చు. ఈ అన్ని విషయాల్లో ఎక్కడైనా వ్యత్యాసం కనిపిస్తుందా నీకు? ఎక్కడైనా వ్యత్యాసం కనిపిస్తుందా? ఎక్కడా కనిపించదు. దేవుడు అంటున్నాడు, దేవుడు ఒక్కడే, కుమారుడైనటువంటి క్రీస్తు ఒకటే, మీలో పనిచేస్తున్నటువంటి ఆత్మ ఒకటే. మరి ఎక్కడ తేడా? మనుషుల యొక్క ఆలోచనలో తేడా, మనుషుల యొక్క ఉద్దేశాల్లో తేడా, మనుషులకు ఉన్నటువంటి స్థాయిలను బట్టి,